నమస్తే సార్ సార్ ఇప్పుడు టీడీపీ జనసేన పొత్తులో భాగంగా వాళ్ళు ఎన్నికలకు సమాయత్తం అవుతున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముఖ్యంగా పట్టున్న స్థానాలు ఈస్ట్ వెస్ట్ అటు సైడ్ ఎక్కువ ఆయన ఫోకస్ చేస్తున్నారు ఎలా ఎక్కువ స్థానాలు అక్కడ సంపాదించుకోవాలి అని చెప్పి సో ఆ పరిస్థితులు ప్రస్తుతం ఉన్న ఇదిలో ఉన్నాయంటారా దానికి వాళ్ళు ఏ విధంగా రెడీ రెడీ ఉంది స్ట్రాంగ్ ఈస్ట్ వెస్ట్ పవన్ కళ్యాణ్ అవుతున్నారంటారులర్ సో అక్కడ జాగ్రత్తగా చేసుకుంటే వాళ్ళకి ఇరవై సీట్లన్నా రావాలి అనేది వాళ్ళ పాయింట్ ఇంతకు ముందు రెండు కలిపి నాలుగు ఐదు వచ్చినట్లు తెలుగుదేశానికి ఇప్పుడు ఒక ఇరవై ముప్పై అన్నా అనేది వాడు బేసిక్గా అక్కడ పట్టుబట్టాలని అనుకుంటున్నారు సో ఆ ప్రయత్నంలో ఒక ఇరవై అయితే గ్యారంటీగా వస్తాయి అనుకుంటున్నాను నేను ఇరవై దాకా లాగొచ్చు అంటే ఛాన్స్ బట్ ఏముంటుందంటే ఎలక్షన్ ఇరింగ్ ఇవన్నీ మనం ముందు చెప్పలేము పర్టికులర్గా ఈస్ట్ వెస్ట్ చాలా విచిత్రమైన డిస్ట్రిక్ట్స్ అయ్యి ట్వంటీ ఫోర్ ఫార్టీ ఎయిట్ అవర్స్ లోపల అటు ఇటు ఇటు తట్టు అయిపోతుంది సో ఆ రోజు ఏమవుతుందో మనం చెప్పలేము ఈ రోజు పరిస్థితి అయితే డెఫినెట్గా ఓ పదిహేను ఇరవై మధ్య అయితే డెఫినెట్గా జనసేన తెలుగుదేశం ఉంటుంది ఇంకెక్కువచ్చినా రావచ్చు బట్ అంత మట్టుకు అయితే గ్యారంటీగా వస్తుంది అనేటట్టు ఉంది సరే అంతవరకు రావచ్చని చెప్తున్నారు వచ్చే అవకాశాలు ఉన్నాయని వాళ్ళు విధంగా ప్రజల్లోకి వెళ్తే కానీ మరి పొత్తుల విషయం తీసుకుంటే గనక ఖచ్చితంగా కొన్ని వస్తాయి వాళ్ళకి పట్టున్న స్థానాలు మరి నిజంగా టీడీపీ ఇచ్చే ఉంటాయా సార్ జనసేనకి అది మనకు తెలియదు వాళ్ళ దొరుకుండింగ్ ఉంటుంది తెలియదు గారు అన్ప్రెడి ఆయన ఏదైనా చేయొచ్చు అంటే లాస్ట్ కాంప్రమైజ్ అవ్వచ్చు లేదని కాంప్రమైజ్ అవ్వకపోవచ్చు మన చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పరిస్థితులు ఉన్నారు ఇప్పుడు ఆయన కూడా పట్టుబట్టేటట్టు కనపడతలేదు ఆయన ఒక స్టేజ్లో ముఖ్యమంత్రి కావాలంటే కూడా పవన్ కళ్యాణ్ అవో చాల లెవెల్ ఏదో ఇచ్చినట్టున్నారు అది ఇచ్చారో లేదు తెలియదు కాదు అయితే తమినీళ్ళు అయితే పెట్టేస్తున్నారు ఎవరైనా నాకు అబ్జెక్షన్ లేన రాష్ట్రం ముఖ్యం ముఖ్యమంత్రి ముఖ్యం కాదని ఆయన చెప్పారు అంటే దాని అర్థం నేను వదిలేస్తానగా అంటే డైరెక్ట్గా చెప్పకపోయినా ఇంకో రకంగా చెప్పినట్టు సో అటువంటిప్పుడు ఎట్లా ఉంటుంది అనేది తెలియదు ఈ పట్టు పట్టువీడు పుంటుందా ఉండదు ఆయనకి పట్టు వీడు పొండి ఎక్కువ సీట్లు ఇస్తే వాళ్ళకి అసలు కెపాసిటీ ఉందా లేదా అనేది కూడా చూసుకోవాలి ఇప్పుడు కొన్ని సీట్లు ఉన్నాయి నిజంగా మూడు వేలు నాలుగు వేలతో పోయిన సీట్లు జనసేన చాలా తక్కువనుకోండి రెండో మూడో సీట్లు ఉన్నాయి అటువంటి చోట వాళ్ళకి కాకుండా ఇంకెవరికన్నా ఇస్తే ఇంక ఇబ్బంది అవుతుంది అటువంటి చోట ట్రై చేస్తానికి అవకాశం ఉంటుంది గెలుస్తానికి లేదంటే అవి కాకుండా అసలు డిపాజిటర్ అందరి దగ్గరికి తీసుకెళ్ళి వీళ్ళకి ఇచ్చేసి గెలవాలంటే కొంచెం కష్టం అవుతుంది సో ఇవన్నీ చూసుకోవాలి వాళ్ళు వాళ్ళకి మనకంటే వాళ్ళకి ఎక్కువ తెలుసుకొని ఎక్కువ ఆలోచిస్తారు సో వాళ్ళిద్దరూ ఆలోచించుకుని ఏం చేసుకుంటారు చేసుకుంటారు మనకి ఓకే సరే అయితే సీట్ల విషయంలో అయితే లోకేష్ మాట్లాడిన మాటలు కానీ కొంత వీళ్ళు జనసేన క్యాడర్ కొంత అసంతృప్తిగా ఉన్న విషయం అంటే బహిరంగంగానే చాలా మంది మాట్లాడుతున్నారు నూట యాభై ఆల్రెడీ వాళ్ళు అభ్యర్థులు రెడీగా ఉన్నారని చెప్తే మిగిలింది ఇరవై ఐదే కాబట్టి వీళ్ళకి ఇంతే ఇస్తారు మా అధినేత మాట్లాడలేదు ఇలా చాలా జరిగాయి ఇంకా ఇందాక మనం అనుకున్నట్టుగా సీఎం విషయానికి వస్తే అది కూడా ఒక క్లారిటీ ఇచ్చేశారు కదా సార్ అనుభోజ్ఞలే ఉండాలని పవనే ఒప్పుకున్నారు అన్నట్టు గారు సమస్య లేదు అట్లీస్ట్ తర్వాత డిప్యూటీ సీఎం అయినా ఇస్తారు అన్న ఒక వాదన కూడా వచ్చింది సార్ దాని కూడా అర్థం కాదు ఇప్పుడు ఒక పార్టీ గెలుస్తుంది పార్టీ ఊడిపోతుంది గెలిచిన పార్టీ గెలిచిన పార్టీ ఎమ్మెల్యేలు కలిసి అనుకుంటారు లేకపోతే ఆ నాయకుడు కంట్రోల్లో ఉంటే నాయకుడు సీఎం అవుతాడు ఏ పార్టీకైనా బాగా డిప్యూటీ ఇస్తారా ఇంకోటి ఇస్తారా తొక్క తోటకూర ఇవన్నీ డిస్కషన్స్ ఎందుకు వాళ్ళు ఏదైతే అది అవుతారో వాళ్ళు ఇష్టమవుతుంది చేస్తున్నారు మీరు వాళ్ళ మీద గెలవగలరా గెలవలేరా గెలిస్తే అసలు వాళ్ళ గురించి డిప్యూటీ సీఎం సీఎం గొడవ లేదు ఓడిపోతే వాళ్ళ సవాళ్ళు వస్తారు మీకెందుకు అంటే పొత్తులో ఉన్నప్పుడు ఇవ్వాలి వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటూ కొట్టుకొని వాళ్ళు కూడా వాళ్ళు తేల్చుకుంటారు కదా మనం ఎందుకు డిసైడ్ చేయాలి మనం ఓటేసే వాళ్ళం మనం వాళ్ళిద్దరు పొత్తు కలిసినాక కలిస్తే మనకు పొత్తు నచ్చితే వాళ్ళకి ఓటేస్తాం నచ్చపోతే ఇంకో పార్టీకి వేస్తాం కదా సో ఈ పొత్తు పెట్టుకున్నాక ఇప్పుడు మన భారత ఈ ఎలక్షన్ ప్రకారం వాళ్ళల్లో వాళ్ళు ఓటు ఎవరికేసుకో ఎవరైనా ముఖ్యమంత్రిని ఎన్నుకోవచ్చు నేను ముఖ్యమంత్రికి ఓటేట్లా ఉప ముఖ్యమంత్రికి ఓటేట్లా నేను ఓటేస్తాను ఎవరికి ఒక ఎమ్మెల్యేకి ఈ అంతా కలిసి ముఖ్యమంత్రిని ఉప ముఖ్యమంత్రిని మంత్రుల్ని అనుకుంటారు రాజ్యాంగ ప్రకారం బట్ మన దేశంలో ఇప్పుడు అట్ట లేదు ఆ నాయకుడు ఎవరైతే వాళ్ళు అన్ని పేరు పెడతారు తీసేసుకుని వెళ్ళిపోతున్నారు అది వేరే సంగతి సో నేను ఓటేసినాక ఇంకెవడొస్తారు ఎవరు వస్తారు ఎవరు రా అనేది నేను ఆలోచించాల్సిన అవసరం లేదు దానికోసం నా ఎందుకు అనవసరంగా వేస్ట్ చేసుకోవాలి చేసుకోకూడదని వేస్ట్ చేసుకోకుండా ఉండాలనుకుంటే నేనే కంటెస్ట్ చేయొచ్చు అంటే నేనంటే ఎనీ ఓటర్ ఓటర్ ఎందుకు ఓట్ ఓట్ వేయడం వరకే మన బాధ్యత ఓటు వేసినాక వాళ్ళు ఎవరిని పెట్టుకుంటారు అనేది మనకేంటి సంబంధం అంటే మనం ఒక పార్టీకి ఓటు చేస్తున్నామంటే మనకు వాళ్ళు నచ్చి వాళ్ళు ఏదో నాయకులు అవ్వాలని ఆలోచించి వేస్తాం కదా సార్ సో దాన్ని మనం అనుకున్నది జరగట్లేదు అన్నప్పుడు కూడా బాధ ఉంటుంది ఏమో దీంట్లో అనుకునేది వాళ్ళిద్దరు కలిసినాక వాళ్ళిద్దరు ఏం జరుగుతుందో మనకు తెలుసు ఇప్పుడు ఎవరు బిగ్గెస్ట్ పార్టీ ఏదో ఆ పార్టీ వాళ్ళు అవుతారు సింపుల్ ఇంకా మనకేమి బాధ ఎందుకు మనం ఎందుకు బాధపడాలంట సంబంధం లేని బాధలు ఎందుకు అనుకున్న స్థానంలో మనమే అవ్వచ్చు కదా మనమే సాధించుకొని మనమే అవ్వచ్చు కదా చేయటం ఓట్ ఇయం ఇక్కడ ఓటు వేసిన తర్వాత దాని మీద ఉండదు మనం వాళ్ళు రాజ్యం సరిగ్గా చేస్తున్నారా లేదా ఎవళ్ళు ఏం పంచుకున్నారనేది మనకు సంబంధం లేదు కదా మనం మన గవర్నెన్స్ సరిగ్గా ఉందా లేదా అనేది వరకే మన బాధ్యత మనం చూసుకోవాలి వాళ్ళలో ఎవరున్నారు ఎవరు లేరు అనేది ఎట్లా మనం డిసైడ్ చేయకూడదు చేసేంత ఇది కూడా మన ప్రజలుగా మనకు ఉండదు సో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరికి వాళ్ళు కి రెడీ అయిపోతున్నారు సార్ ఇటు వైసీపీ కానీ అటు టీడీపీ జనసేన కానీ సో ఎవరికి ఎవరు ఎక్కువగా ప్రజల్లోకి వెళ్ళడానికి ప్రణాళికలు వేస్తున్నారు అంటే ఏం చెప్తారు సార్ మీరు ఎవరు వీళ్ళు వీళ్ళు ఏమి వెళ్ళే వాళ్ళ అందరూ జెడ్ కేటగిరీకి పెట్టుకొని వీళ్ళు ప్రజల్లోకి ఏమి వెళ్తారు సార్ ఎవరికైనా ధైర్యం ఉందట ఒంటరి రోడ్డు మీద నడిచి వెళ్ళే ధైర్యం ఉన్న నాయకులు ముగ్గురులోనే లేదు చంద్రబాబు నాయుడు గారు వస్తే ఆయన జెడ్ కేటగిరీని ఆయన దగ్గరికి ఎవరు ఎవరిని ఎవరు పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ మీద పడిపోతారని వారాహి మీద నుంచి ఉంటాడు కానీ కింద జనంలోకి రాదు వీళ్ళు ఇంకా ఇంకా జనంలోకి ఏమోస్తారు అంటే ఇప్పుడు బస్సుల్లో తిరిగేసి రోడ్లలో జనం మీదకి వచ్చామంటే కాదు ప్రజల్లో మమేకమై తిరగగలిగే శక్తి ఉండాలి వీళ్ళకి అప్పట్లో వీళ్ళు పాదయాత్రలు చేసిన వాళ్ళే కదా ఇప్పుడు అంటే సడన్గా వీళ్ళకి ఒక ఇది వచ్చేసింది భయమో మరి ఏంటో తెలియదు సో పబ్లిక్ ఎప్పుడు నేర్చుకుంటే పది మందిని కూర్చోబెట్టుకుని మాట్లాడుకుని వాళ్ళు చెప్పిందే మనకు తెలిసిపోయింది అనుకుంటే కుదురుతుంది ప్రజల్లోకి వెళ్ళటానికి ధైర్యం ఉండాలి నాయకుడు అనేవాడికి నా ఉద్దేశంలో ఆ ధైర్యం ఉండి లేకపోతే వెళ్దాం అనుకునే ఒక ఆలోచన ఆరాటం ఉన్నవాళ్ళు ఇందులో ఎవరు లేరు నా ఉద్దేశం ఓకే సో ఇప్పుడు ఇరవై నాలుగు ఎన్నికల్లో గతంలో ఉన్న పరిణామాలు పరిస్థితులు అన్నీ మనం చూసాం ఇప్పుడు అందుకంటే సార్ మీరు ఎంత చెప్పినా జనసేన విషయానికే ఎక్కువ మంది మాట్లాడుతున్న సందర్భం ఎందుకంటే ఈసారన్నా పుంజుకుంటుందా కొన్ని సీట్లు వస్తాయా రావాలంటే అసలు ఏం చేయాలి వాళ్ళ అధినేత నోరు తెరిచి ఏం అడగాలి ఇలా వాళ్ళ పార్టీలో వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు సో ఏం జరిగే అవకాశాలున్నాయ్ వాళ్ళిద్దరు కలిస్తే డెఫినెట్గా జనసేన కొన్ని సీట్లు వస్తాయి వస్తాయి తెలుగుదేశం జనసేన కలిసి పోటీ చేస్తే డెఫినెట్గా కొన్ని సీట్లు వస్తాయి ఎన్నో వస్తాయి అనేది మనం చెప్పలేం కానీ వస్తాయి అంతమటు గ్యారంటీ పుంజుకోవటం అంటే పుంజుకుంటుంది అదే అది ఎంతవరకు పుంజుకుంటుంది అంటే సరిగ్గా కాన్సన్ట్రేట్ చేసి పని చేయట్లేదు లేకపోతే ఈ పాటికి ఆయన ముఖ్యమంత్రి లెవెల్ దాకా ఆలోచించే పరిస్థితి ఉండేది ఆ పార్టీ సో ఇండివిజువల్గా చేసే పరిస్థితి థర్డ్ ఫోర్స్ అయ్యేది అది ఇవాళ దాకా అవ్వలేకపోయింది ఇంకో ఫోర్స్ సపోర్టింగ్ ఫోర్స్ అవుతుంది తప్ప డైరెక్ట్ ఫోర్స్ అవ్వలేకపోతుంది అది డెఫినెట్గా నాయకత్వ వైఫల్యం అది Now this